ప్రళయకావేరి కథలు రచయిత స.వెం రమేష్ ఎంఏ ఆంథ్రోపాలజీ, ఎంఏ తెలుగు చదివారు. తెలుగు భాష కోసం అంకితమై పనిచేస్తున్న కార్యకర్త స.వెం రమేష్. తమిళనాడులోని తెలుగు భాషా సంస్కృతుల పరిరక్షణ, అభివృద్ధి ఆయన కార్యక్రమం. తెలుగు భాషోద్యమ స్ఫూర్తితో చెన్నై కేంద్రంగా తమిళనాడులో తెలుగు భాషా పరిశోధన, బోధన, ప్రచారాల కోసం ప్రారంభమైన తెలుగువాణి ట్రస్టు సభ్యుడిగా, పూర్తి సమయ కార్యకర్తగా ఉన్నారు. ప్రళయకావేరి కథల నేపథ్యాన్ని గురించి స.వెం రమేష్ గారి మాటల్లో. ప్రళయకావేరి అందమైన పేరుగల అందమైన సరస్సు. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో ఎక్కువగా, తమిళనాడు తిరువళ్ళూరు జిల్లాలో కొద్దిగా పరుచుకున్న ఉప్పునీటి సరస్సు. ప్రళయకావేరి తల తమిళనాడులో, మొండెం ఆంధ్రలో. సరస్సులో నలభై వరకు దీవులు. మనిషికి మనిషికి, దీవికి దీవికి నడుమ కంటికి కనిపించని అనురాగ సేతువులు. ప్రళయకావేటి పల్లెల్లో తిరుగుతూ ఉంటే ఆ పల్లీల నోట ఎన్నెన్ని కథలో, ఎన్నెన్ని పాటలో ప్రళయకావేటి పుట్టుక గురించి. ప్రళయకావేటిలోని పెద్ద పుణ్యక్షేత్రం పంటరంగం గురించి పల్లె పల్లెలోనూ రకరకాల కథనాలు. ప్రళయకావేరి గుండెకాయ అయిన శ్రీహరికోటలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రాకెట్ కేంద్రం నిర్మాణం కారణంగా దీవిలోని ప్రజలు నిరాశ్రయులైనారు. చెంగలపాలెం, కాకరమూల, కిళివేడు, రవణప్ప సత్రం, వంటోరిపాలెం, సోళ్లదొరువు వంటి పలు గ్రామాల ప్రజలను నూరు మైళ్ళ దూరంలోని మెట్ట పొలాలకు తరిమింది కేంద్ర ప్రభుత్వం. పల్లె బతుకులతో పాటు అక్కడి ప్రాచీన దేవాలయాలు కూడా శిథిలమై రాకెట్ కేంద్రం స్థాపన మూలంగా నాశనమైపోయాయి. ఆ తర్వాత పదేళ్లకు అభివృద్ధి పేరుతో ప్రళయకావేరి దీవుల్లో వేసిన గులకబాటలు, కరెంటు తీగలు పట్టణ నాగరికతను పల్లెలోకి తెచ్చింది. ప్రళయకావేటిలో కలిసే ప్రవాళం, కాళంగి, స్వర్ణముఖి, చిలిపేరుల్లో వానలేక ఎగువ ఆనకట్టలు కట్టేయడం వలన నీరు పారడం ఆగిపోయింది. ముఖద్వారాల్లో ఇసుక మేట వేసి ఆటుపోట్ల ద్వారా వచ్చే సముద్రపు నీరు తగ్గిపోయింది. పేటలోని సినిమాలు మరిగి ప్రళయకావేటి వారు జానపదాలను మర్చిపోయినారు. ఇదంతా కళ్ల ముందే ఒక్క బతుకులోనే తటాలున చటుక్కున మాయమైపోవడం, అంతరించిపోతున్న ఆ సరస్సు జీవనాన్ని చూస్తూ తపించిపోయిన రచయిత నాటి వైభవాన్ని సజీవం చేసి పాఠకుల ముందుంచిన ప్రయత్నమే ఈ ప్రళయకావేరి కథలు.
ఆనాటి ప్రళయకావేరి సరస్సు ఈనాటి పులికాట్ లేక్.